అండి మనం క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై చేసుకుందామండి. ఈ హాఫ్ కిలో దొండకాయలు అండి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇదిగోండి కావాల్సింది పల్లీలు అండి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, ఎల్లిపాయ రెబ్బలండి. ఎల్లిపాయ రెబ్బలు ఒక పది పదిహేను ఎల్లిపాయ రెబ్బలండి. ఇదిగోండి చిన్న కొబ్బరి ముక్క, రెండు మూడు స్పూన్లు పుట్నాలండి. అండి దొండకాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుందామండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుందామండి. ఇదిగోండి దొండకాయలు మొత్తం ఇట్లా పొడుగ్గా కట్ చేసేస్తానండి. తర్వాత ఇప్పుడు మనము కారం కావాల్సింది పట్టుకుందామండి. ఇక కొబ్బరి కోసేసానండి, పుట్నాలండి. ఈ మిక్సీ పట్టేద్దామండి ఫస్ట్ ఒకసారి. ఇవి ఒకసారి పట్టిన తర్వాత ఉప్పు, కారము, ఎల్లిగడ్డ వేసి పడతామండి. ఇదిగోండి బాగా ఇట్లా పట్టేసుకున్న తర్వాత ఫస్ట్ పుట్నాలు, కొబ్బరి పట్టేసుకోవాలండి. తర్వాత కారం వేస్తున్నానండి నేను. కారం వేసేసుకొని తర్వాత ఉప్పు అండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. తర్వాత ఎల్లిపాయలు అండి. ఇదిగోండి ఎల్లిపాయలు వేసుకొని బరుకు తిప్పుకుందామండి ఎక్కువ. ఇదిగోండి పలుసు తిప్పేసాను, మంచి కారం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని దాంట్లో నూనె వేస్తున్నానండి. నూనె వేసేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇదిగోండి నూనె కాగింది. ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. పల్లీలు కొంచెం మీడియం సైజ్ పెట్టుకోండి. మంట మీడియం పెట్టుకుంటే మంచిగా లోపల వరకు ఏగుతాయండి. దోరగా వేపుకోండి, మరీ నల్లగా వేపొద్దండి. ఇదిగోండి పల్లీలు వేగిపోయినాయండి. పల్లీలు తీసేసుకుందాము. ఇదిగోండి అదే నూనెలో దొండకాయ ముక్కలు వేసుకుందామండి. దొండకాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. దొండకాయ ముక్కలు వేసుకున్నాక బాగా కలుపుకుందామండి. ఇదిగోండి ఇట్లా బాగా కలుపుకోండి. దీని మీద కొంచెం ఉప్పు వేయండి, తొందరగా వేగిపోతాయి. ఇదిగోండి కొంచెం ఉప్పు, ఇందా కారంలో కొంచెం ఉప్పు వేసా కదండి, ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసుకొని బాగా వేపుకోండి. ఇట్లా ఇట్లా ఏం వేసుకోండి. ఉప్పు వేసి కలిపేసేసేయండి. బాగా కలిపేసేసి మూత పెట్టండి. మూత పెట్టి తొందరగా మగ్గిపోయి బాగా ఏగుతాయండి. ఇట్లా మూత పెట్టేసేసేయండి. ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకున్నాము. దగ్గరికి ఇట్లా ఏగుతున్నాయి చూడండి, బాగా ఎర్రగా ఏగుతున్నాయి. ఏగడం స్టార్ట్ అయిందండి. ఇట్లా బాగా కలిపేసుకున్నాము. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇదిగోండి బాగా ఏగుతుంది కదా. ఇదిగోండి బాగా ఏగుతుంది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని వేపుకుందాము. మళ్ళీ ఇలా ముక్కలకి బాగా పసుపు పట్టేటట్టుగా పసుపు వేసుకొని వేపుకుందామండి.
ఇదిగోండి ఇట్లా. ఇదిగోండి బాగా ఏగిపోయినాయండి దొండకాయ ముక్కలు. ఈ దొండకాయ ముక్కలు తీసేసుకుందామండి ఇప్పుడు. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ తాలింపు పెట్టుకుందాము. ఇదిగోండి దొండకాయ ముక్కలు మొత్తం ఇట్లా తీసేస్తానండి, నేను బౌల్లోకి వేసుకుంటున్నాను దొండకాయ ముక్కలు మొత్తం. ఇదిగోండి ఇట్లా తీసేసుకోవాలి. మంచిగా ఏగిపోయినాయి కదా దొండకాయ ముక్కలు. ఈ బౌల్లో తీసేసుకొని మళ్ళీ పెట్టుకున్నాను. కొంచెం అంత నూనె అండి, ఎక్కువ వద్దండి, కొంచెం సరిపోతుంది నూనె. కొంచెం నూనె వేసేసుకొని కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి కొంచెం వేసేసుకోవాలి దాంట్లోకి. చూడండి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిపోయినాక దీంట్లోకి ఇదిగోండి మంచిగా వేగిపోయినాయి. దీంట్లోకి ఒక ఉల్లిగడ్డ అండి కట్ చేసి ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేయాలండి ఉల్లిగడ్డ కూడా. మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ కూడా చాలా వరకు వేగిపోయిందండి, ఎక్కువ వేగ అవసరం లేదండి ఉల్లిపాయ. ఇదిగోండి దీంట్లోకి కరివేపాకు అండి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మంచి కరివేపాకు బాగుంటుంది టేస్ట్. ఎందుకు కూడా మంచిగా మంచిది అండి కరివేపాకు, తింటే చాలా మంచిది కదా. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిపోగానే చాలండి. ఇంక ఇట్లా ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వవసరం లేదు, ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం దొండకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి దొండకాయ ముక్కలు వేసేసాను నేను మళ్ళీ ఫ్రైలోకి, తాలింపులోకి వేసేసుకొని దీంట్లోకి పల్లీలు వేసేసుకోవాలండి. ఇదిగోండి పల్లీలు పల్లీలు వేసేసానండి. ఇదిగోండి ఇట్లా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి కారము, ఆ కారం వేద్దామండి. ఇదిగోండి కారంలో ఉప్పు కూడా ఉందండి, ఇందాక కొంచెం వేగేటప్పుడు వేసాం మనము. ఇప్పుడు మనకి ఎంత కారం మీరు తినగలరో అంత కారం మీరు వేసుకోండి. మంట కొంచెం తగ్గించి పెట్టుకోండి. బాగా వేగిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. కారము ఇవన్నీ వేగింది కదా, మంచి స్మెల్ వస్తుంది. పుట్నాలు, కొబ్బరి, ఎల్లిపాయ అన్నీ ఉన్నాయి కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంతే అండి, ఇంకా అయిపోయింది. గ్యాస్ ఆన్ చేస్తున్నాండి, అయిపోయింది. ఇంకా ఇదిగోండి అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసానండి. మీకు చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. కేటరింగ్ స్టైల్ అండి.
Like, share and subscribe our channel.